చందుర్తి మండల కేంద్రంలో మాల మహానాడు ఆధ్వర్యంలో శనివారం మాజీ కేంద్ర మంత్రి గడ్డం వెంకటస్వామి తొంభై ఐదవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి అహర్నిశలు పాటుపడి ప్రజలందరి చేత కాకాని ఆత్మీయంగా పిలిపించుకున్న గొప్ప వ్యక్తి గడ్డం వెంకటస్వామి అని అన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేదల కోసం పోరాడి తనదైన ముద్ర వేసిన గొప్ప నాయకుడని కొనియాడారు. ప్రస్తుత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాకా జయంతి వేడుకలను నిర్వహించడం ఎంతో ఆనందకరమని రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. రానున్న ఈ రోజులలో కాకా జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బత్తుల కమలాకర్, నాలుక సత్యం, రొడ్డ రామచంద్రం, రాగుల రాములు తదితరులు పాల్గొన్నారు.
ఆయన చేసిన త్యాగము ఎంతో గొప్ప విలువ కలిగినది. కాబట్టి దళితులందరూ కూడా ఆయన బడుగు బలహీన వర్గాల ప్రజలందరికీ కూడా ఒక కులము మతం అనకుండా ఆయన నివాళులు అర్పించినటువంటి మహనీయుడు. కాబట్టి ఆయన చేసిన త్యాగాలన్నీ కూడా మరి స్మరించుకుంటూ ఆయన ఆశయాన్ని కొనసాగించాలని ఆయన ఆశయాన్ని కొనసాగించాలని మరి ఈరోజు చందుర్తి మండలంలో ప్రజలందరూ కూడా ఆయనకు నివాళులు అర్పిస్తూ.
మరి ఒక దళితులకే కాకుండా బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు సంబంధించినటువంటి వారి కూడా ఎనలేని సేవలు చేసినటువంటి కాకార్ గారి యొక్క తొంభై జన్మ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు మరి వారి జ్ఞాపకం చేసుకోవడం గొప్పతనంగా భావిస్తూ, మరి తెలంగాణ రాష్ట్రంలో మొదటిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము మరి ఈరోజు వారి యొక్క జన్మదినాన్ని కూడా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి మా తరఫున కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. భవిష్యత్తులో మరి బడుగు బలహీన వర్గాలకు ఎనలేని సేవలు చేసినటువంటి మరి వీరిని మరి గుర్తించుకోవడం అంటే మరి ఆషామాషి విషయం కాదు. మరి అందరూ కూడా వచ్చే సంవత్సరము ఇంకా చాలా పెద్ద ఎత్తున జరపాలని చెప్పేసి ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మరి జిల్లా నాయకులు, అదేవిధంగా మండల నాయకులు ప్రత్యేకంగా జయభిందులతో ముగిస్తా ఉన్నాను.